తెలుగువారి number one choice Telugu matrimony.
Hi viewers, welcome to Aadhan. మరోకోణం, నేను మీ ప్రసాద్. pawan kalyan సినిమాల్లో ప్లస్, రాజకీయాల్లో తుస్సు. ఈ కామెంట్ చేసింది ఎవరో కాదు, మాజీ మంత్రి ambati rambabu.
అంట, హరిహర వీరమల్లు అంట, ఓజీ అంట. ఆ గొడవలో ఉన్నాడే స్వామి, ఆ గొడవలో ఉన్నాడు ఆయన. పాపం ఆయన నమ్ముకుని ఓట్లు వేసిన వాళ్ళు నాయనా, ఆయన నమ్ముకుని చంద్రబాబు ఓట్లు వేసిన వాళ్ళు ఇవాళ ఏమనుకుంటున్నారో నేను చెప్పకూడదు, సమయం వచ్చినప్పుడు చెబుతా. ఆ ఉస్తాద్ భగత్ సింగ్ సంగతి ఏంటో తేల్చుకోమను, లేదంటే ఆ హరిహర వీరమల్లు రేపు రిలీజ్ అవుతుందంట, దాని సంగతి చూసుకోమను, మాకేం అభ్యంతరం లేదు. ఆ హరిహర వీరమల్లు ఐదు సంవత్సరాలు తీశారు, అయినా ఆ సినిమా బ్రహ్మాండంగా ఆడాలని, ఆ నిర్మాతకు కనక వర్షం పడాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాం. రాజకీయంగా ఆయన పనికిరాడు, కానీ సినిమాలో బాగానే యాక్ట్ చేస్తాడు. మరి ఎందుకనో నేను చూసే కదా, బ్రోలో కూడా యాక్ట్ చేశాడు, నా పాత్ర కూడా పెట్టి బాగానే యాక్ట్ చేస్తాడు. రాజకీయాల్లోనే ఆయన బుస్, సినిమాల్లో ఎస్. అది.
సో మరి వాళ్ళ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎందులో ప్లస్ ఎందులో మైనస్ మరి ఆయనే చెబుతాడా, లేకపోతే ప్రజలు చెప్పిన దాన్ని శిరసావహిస్తాడా? విషయం ఏంటి అంటే, జూన్ నాలుగో తేదీ వాళ్ళ గత సంవత్సరం ఇదే రోజున ఎన్నికల ఫలితాలు గోబ గుయ్యమనేలాగా ఇచ్చింది వైసీపీ వాళ్ళకి. సరే, సంవత్సర కాలం గడిచింది, ప్రభుత్వ వైఫల్యాలను ఎత్తి చూపడంలో తప్పు లేదు. సో ఏదైతే ఇప్పుడు వెన్నుపోటు దినం అని చెప్పేసి వీళ్ళు హడావుడి చేస్తూ ఉన్నారు. సరే, వాళ్ళ పార్టీ తీసుకున్న నిర్ణయం కాబట్టి, ఆ కార్యక్రమం కాబట్టి నిర్వహించడంలో తప్పు లేదు. ఈ మాజీ మంత్రి ambati rambabu ఏం చేశాడంటే, ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత విలేకరులు అడిగిన ప్రశ్నలకు సమాధానం చెబుతూ డిప్యూటీ సీఎం pawan kalyan గారి గురించి ఒక విలేకరు ఏదో ప్రశ్న అడిగాడు. ఆయన ఆయన ఎక్కడున్నాడు, ఆయన లేడు కదా, ఆయన ఏదో పాపం హరిహర వీరమల్లు సినిమా చేసుకుంటున్నాడు, ఉస్తాద్ భగత్ సింగ్ అంట, ఓజీ అంట, ఏదో అని అంటే, ఆయన మంచి సినిమా యాక్టరే, సినిమాల్లో ఎస్ఏ, కానీ రాజకీయాల్లో తుస్సు అంటున్నాడు. అసలు రాజకీయాల్లో తుస్సు అయింది ఎవరు, ఎవరి పరిస్థితి ఎక్కడుందో కనపడతా ఉంది కదా. ఇది pawan kalyan గారు అన్నారు కదా అప్పుడు ఎన్నికలకు ముందు, అధః పాతాళానికి తొక్కేస్తానని చెప్పేసి జగన్ గుర్తుపెట్టుకొని అన్నారే. సో అధః పాతాళంలో ఎవరున్నారు, కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేకుండా. మరి ఇప్పుడు రాజకీయాల్లో తుస్సైంది ఎవరు? ambati rambabu మాట్లాడుతూ, ఆయన మామూలుగా మంత్రిగా పనిచేస్తున్నప్పుడు ఆ శాఖకు సంబంధించి కూడా ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టింది లేదు. కానీ బ్రో సినిమా కలెక్షన్ల మీద మాత్రం ప్రెస్ మీట్లు పెడతాడు. ఎందుకంటే ఆయనకి సినిమాల మీద అంత మక్కువ ఏమో తెలియదు, కానీ గతంలో కూడా ఆయనకి ఫిల్మ్ ఇండస్ట్రీలో ఆఫర్ వచ్చిందట, మరి ఎందుకో వెళ్ళలేదు. ఓ మంచి యాక్టర్ అయితే కోల్పోయిందేమో టాలీవుడ్.
ఈ మహానుభావుడు సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకుడు. ఎందుకంటే ఎప్పుడో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో Congress పార్టీలో రేపల్లె నియోజకవర్గం నుంచి వంగవీటి రంగా గారి మరణం పుణ్యమా అంట మొట్టమొదటిసారి అసెంబ్లీలో కాలు పెట్టాడు. ఇంక దాని తర్వాత మరలా తిరిగి అదే అసెంబ్లీలో కాలు పెట్టాలంటే ముప్పై ఏళ్ళు పట్టింది ఆయనకి. రెండు వేల పంతొమ్మిదిలో మరలా ఎమ్మెల్యే అయింది రెండోసారి. ఇదే ఆయన కెరీర్లో. ఇప్పుడు ఆయన వయసు డెబ్బై సంవత్సరాలు అని చెప్తున్నాడు. ఈ డెబ్బై ఏళ్లలో రెండు సార్లు అయ్యాడు ఎమ్మెల్యే. సో ఇప్పుడు ఆయన రాజకీయం గురించి మాట్లాడుతూ ఉన్నారు. సో రాజకీయ నాయకులు ఎలా ఉండాలి, pawan kalyan అసలు రాజకీయ నాయకుడే కాదు అని. అవునులే నిజంగా, ఎందుకంటే pawan kalyanకి శవాల రాజకీయం చేయడం రాదు, అట్లాగే అవినీతి అక్రమాలు చేయటం రాదు, దాడులు దాష్టీకాలు చేయటం రాదు. ఆయనకి తెలిసింది ఒకటే, ఎవరెవరైతే అవసరాల్లో ఉంటారో వాళ్ళకి సహాయం చేయాలి అనే ఉద్దేశంలో ఉంటారు. అంతేగాని ఇదిగో ఇట్లా నేరస్తుల్లో లేకపోతే ఆ నిందితులు ఎవరైతే ఉంటారు కదా, ఇప్పుడు ఆ రౌడీ షీట్లకు సంబంధించిన వాళ్ళు, ఇప్పుడు గంజాయి వ్యవహారం అని చెప్పి తెనాలిలో నిన్న జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు కదా, అట్లాంటి వాటికి pawan kalyan గారు ఎక్కడ వాళ్ళని ఎంటర్టైన్ చేయటం కానీ దగ్గరికి రావడం కానీ చేయరు. అదే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అనుకోండి, ఎమ్మెల్సీ అనంతబాబు ఉన్నాడు కదా, డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని హత్య చేశానని ఆయన చెప్పినా కానీ చక్కగా బ్రహ్మాండంగా పక్కన బస్సులో కూర్చోబెట్టుకుంటాడు, అలాగే పార్టీ కార్యకలాపాల్లో నిమగ్నం చేస్తూ ఉంటాడు. అలాంటిది pawan kalyan గారు సహించరుగా. pawan kalyan గారు ఏంటి అంటే ముక్కుసూటిగా ఉంటారు. ఎవరి మీదైనా సరే చిన్న ఆరోపణ వచ్చినా ఇమ్మీడియట్గా సస్పెండ్ చేయడం, మీరు దానికి సంబంధించిన ఆరోపణలన్నిటిని కూడా మరి తిప్పికొట్టగలగలేకుంటే దాన్ని నిరూపించుకోండి, లేకపోతే ఏదో ఒకటి చేయండి అని చెప్పేసి వాళ్ళ మీద చర్యలు తీసుకుంటారు. జగన్మోహన్ రెడ్డి గారు అలా కాదు. ఎవరెవరైతే నేరాభియోగాలు మోపుతూ ఉంటారో, వా నిందితులుగా ఫేస్ చేస్తూ ఉంటారో వాళ్ళకి బ్రహ్మాండంగా టికెట్లు ఇస్తారు. ఇప్పుడు వైఎస్ అవినాష్ రెడ్డి ఉన్నాడు, వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో ప్రధాన నిందితుడు అని చెప్పి సిబిఐ ఛార్జ్ షీట్లోనే నమోదు చేసింది, ఆయనకి ఎంపీ టికెట్టు. ఏది చంద్రబాబు నాయుడు గారి ఇంటిపైన దాడికి వెళ్ళినందుకు కాను జోగి రమేష్కి మంత్రి. అట్లాగే చాలామంది ఉన్నారు. నా ఈయన ఈ ఇట్లా అటాకులు చేసిన వాళ్ళకు, లేకపోతే వేరు వేరు అనేక రకాలైన ఆరోపణలు చేసిన వాళ్ళకు బ్రహ్మాండమైన పదవులు ఇచ్చేసి ప్రమోషన్లు ఇస్తారు. అది రాజకీయం అంటే. pawan kalyan గారికి ఏం తెలుసు రాజకీయం? ఏదో పాపం ఆయన ఆ సినిమాలు చేసుకుంటూ ఉంటాడు, ఆ సినిమాల పరంగా ఓ దోచేసుకొని ఆ దోచేసుకున్నది తీసుకొచ్చి మరలా ప్రజలకే పెడతా ఉంటాడు. ఆయనకి పాపం ఏమొచ్చు రాజకీయం? రాజకీయం అంటే వీళ్ళకే తెలుసు బ్రహ్మాండంగా ఎట్లా చేయాలి ఏంటి అని చెప్పేసి. ఈవీఎంలు ధ్వంసం చేసే వాళ్ళని సపోర్ట్ చేయటం, వాళ్ళ జైల్లో ఉన్నప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి పరామర్శలు చేయటం, ఇదంతా జగన్మోహన్ రెడ్డి గారు బ్రహ్మాండంగా చేస్తారు. కాబట్టి అసలు రాజకీయ నాయకుడు అంటే జగన్మోహన్ రెడ్డి గారే. pawan kalyan గారికి ఏం తెలుసు అసలు? సో ఇదే ambati rambabu గారు సినిమాల గురించి అయితే మాత్రం బ్రహ్మాండంగా మాట్లాడుతూ ఉంటారన్నమాట. మరి ఆయన మంత్రిగా ఉన్నప్పుడు ఏ రోజైనా సరే ఆ ఇరిగేషన్ శాఖకు సంబంధించి కానీ, ఆ పోలవరానికి సంబంధించింది కానీ, ఆ స్పిల్వే గేట్లని కానీ ఏ రోజైనా మాట్లాడారా? డయాఫ్రమ్ వాల్ గురించి కానీ ఎప్పుడైనా మాట్లాడారా? అదేంటో నాకు అర్థం కాలేదంటాడు ఆయన.
సో అటువంటి ఆయన ఇవాళ వచ్చేసి ఈ రకంగా మాట్లాడతాం. ఇప్పుడే తాజాగా ఇంకొక ఎపిసోడ్ కూడా జరిగింది లైవ్లో, ఒక సిఐతో వాగ్వాదం అనమాట. ఏం చేస్తామంటే ఏం చేస్తాం అనేది ఇక్కడ ఎట్లా ఉందంటే పోలీస్కి మాజీ మంత్రికి మధ్య సంభాషణ లాగా లేదు, మామూలుగా ఎవరో రోడ్ సైడ్ రోమియోల మధ్య ఉన్న సంభాషణ లాగా ఉంది, అట్లా ఉంది. ఆ వయసుకు తగినట్టుగా బిహేవ్ చేయాలి. సరే పోలీస్ తొందరపాటు పడ్డాడు అని అనుకుందాం, ఈ రాజకీయ నాయకుడిగా నాకు డెబ్బై ఏళ్ళు వచ్చినాయి అని చెప్పేసి అంటున్నాడుగా, మరి ఆ వయసుకు తగినట్టుగా బిహేవ్ చేయాలిగా, చేయరు. సో అదేమిటి అంటే ఇదిగో ఆయన మాట్లాడే తీరు, ఆ వ్యవహార శైలి ఇలా ఉంటుంది అనమాట. సో అదేమిటి అంటే జగన్మోహన్ రెడ్డి గారు అసలు దైవం, సరే ఆయన పార్టీకి సంబంధించిన నాయకుడు కాబట్టి, వాళ్ళ నాయకుడు కాబట్టి పూజించుకో, భజన చేసుకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు. కానీ ప్రజల అభిప్రాయం చూసుకోవాలిగా, ప్రజలు ఏమంటున్నారని ఆలోచించాలిగా. మరి అంత ఇదిగా ఆయన బ్రహ్మాండమైన పొలిటీషియన్ అయ్యి ఉంటే ఇదే సత్తెనపల్లిలో మొన్న ఎన్ని ఓట్లతో ఓడిపోయాడు ఆయన, ఇదే ambati rambabu. అసలు ambati rambabu టికెట్ ఇవ్వద్దు అని సొంత పార్టీలోని కార్యకర్తలే అడ్డం తిరిగారే, సొంత పార్టీలోని నాయకులే అక్కడ మాట్లాడారే, అక్కడ సొంత నియోజకవర్గంలో ఇది చేసుకోలేడు. కానీ pawan kalyan గారి గురించి మాట్లా మాట్లాడతాం మరి ఎంత విడ్డూరంగా ఉందో ఆలోచించండి. అసలు pawan kalyan గారి గురించి మాట్లాడేంత అర్హత అంబటి రాంబాబుకి కానీ ఆ పార్టీలో నాయకులకు కానీ ఉన్నదా? ఒక అవినీతి ఆరోపణ ఎదుర్కోవట్లా, ఒక దాడి ఉందనో ఒక కేసు ఉందనో pawan kalyan గారి పైన లేదే. కానీ వీళ్ళు మాత్రం pawan kalyan రాజకీయ నాయకుడు కాదు. అవును, మరి క్విడ్ ప్రోకోల్ చేయటం, అటు ఇటు ఇతర కమాలు ఇతర కమాలు ఎదురని చేసుకోవటం అవేవి రావు కదా. ఇప్పుడు అంతెందుకు, వాళ్ళ నాయకుడే ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ పార్టీ నాయకుడిగా ఆయన సక్సెస్ఫుల్ లీడర్ అయినా జగన్మోహన్ రెడ్డి గారు. మరి అటువంటప్పుడు సొంత వాళ్ళు, ఆయనకు ఆత్మగా పరిగణించబడే వాళ్ళు కూడా ఎందుకు దూరం అయ్యారు, ఎందుకు దూరం చేసుకున్నారు? సో లీడర్గా ఫెయిల్ అయినట్ట, సక్సెస్ అయినట్ట? ఒకటి. రెండు, ఇప్పుడు విజయమ్మ గారికి జగన్మోహన్ రెడ్డి గారికి మధ్య జరుగుతున్న దాంట్లో ఒక కొడుకుగా సక్సెసా ఫెయిల్యూర్ అని అనుకోవాలా? షర్మిల గారికి సంబంధించి ఒక అన్నగా ఆయన సక్సెస్ఫుల్లా ఫెయిల్యూర్ అని అనుకోవాలా? సో ఇలా చెప్పుకుంటా పోతూ ఉంటే, సో ప్రజలకు సంబంధించి అంటారా, ఆల్రెడీ మొన్న తీర్పిచ్చారు, అది వాళ్ళకి సంవత్సరం అనుకోండి. సో మాకు ఇప్పుడు అవసరం లేదు జగన్మోహన్ రెడ్డి గారు, అసలు మీ నాయకత్వం అవసరం లేదు అని చెప్పేసి ప్రజానాయకుడిగా కూడా మాకు మీరు అవసరం లేదని వాళ్ళు ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకుండా కూర్చోబెట్టారు. సో ఎవరు ఫెయిల్యూర్, ఎవరు సక్సెస్? మరి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేటుతో pawan kalyan గారు కావాలి అని అని చెప్పేసి ప్రజలు కోరుకున్నప్పుడు మరి ఆయన పొలిటీషియన్గా గుర్తించారా, ప్రజానాయకుడిగా గుర్తించారా, ఏ రకంగా గుర్తించారు? సో ఇవన్నీ కూడా మాట్లాడుకోవాలిగా, అవేం మాట్లాడరు. అదేమిటి అంటే మేము సింగిల్, మీరు సింగిల్గా వస్తారో పొత్తు పెట్టుకుని వస్తారో ప్రజలు అడుగుతున్నారా? ప్రజలు మీరు సింగిల్గా రండి సింగిల్గా రండి అని అన్నారా?
పోనీ చంద్రబాబు నాయుడు గారిని మీరు సింగిల్గా రావద్దు రావద్దు అని చెప్పారా? అలా ఏం లేదే. పార్టీల మధ్య సఖ్యత కుదిరినప్పుడు ఆటోమేటిక్గా పొత్తులు ఏర్పడతాయి. ఎన్నికల్లో ప్రజలు ఆమోదిస్తారా లేదా అనేది ప్రజలు నిర్ణయించుకుంటారు. సో మీరంటారా, మీరు ఫస్ట్ నుంచి కూడా మీ పందా వేరు కాబట్టి మీతో జత కట్టడానికి కూడా ఎవరు ముందుకు రావట్లేదు, లేకపోతే వచ్చిన మీరు వద్దంటున్నారు, ఎందుకంటే మీకు పొత్తులో వెళ్తే మీ వైఖరే నడవాలి అనే ఉద్దేశాలు ఉంటాయేమో. So whatever the reason మీకు పొత్తులనే ముడిపడవు, సెట్ అవ్వవు, సింగిల్ అంటారు. ఆ సింగిల్ వల్ల ఏం ఉపయోగం అక్కడ? ప్రజలు సింగిల్గా వచ్చినా పొత్తుతో వచ్చినా ప్రజలకి మంచి చేయటం అనేది కావాలి, అది ఏ ప్రభుత్వం అయినా ఏ పార్టీలు అయినా కానీ. సో మీరేం చేశారు? పోనీ మీరు సింగిల్గా ఉన్నారు కదా, మీరు సింగిల్గా అడగండి మీ నియోజకవర్గంలో ambati rambabu పరిస్థితి ఏంటి అని. నేను స్వయంగా ఇదే సత్తెనపల్లి నియోజకవర్గంలో పబ్లిక్ టాక్ కూడా చేశాను, ప్రజాభిప్రాయాలు సేకరించాను. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇక ఎందుకులే చెప్పడం, అది మీరు చూసే ఉంటారు. సో ఆ విధంగా మాట్లాడారు. సో సొంత నియోజకవర్గంలో మరి ఒక క్యాడర్ నిలుపుకోలేకపోవడం, సొంత కార్య పార్టీ కార్యకర్తల్లోనే రెవల్యూషన్ వచ్చేసిస్తే దాని గురించి మాట్లాడకుండా వచ్చేసి బ్రో కలెక్షన్ల గురించి అంట, బ్రో సినిమా గురించి అంట, ఇవాళ హరిహర వీరమల్లు అంట, ఇవి. సో దానికంటే నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఫిల్మ్ ఛాంబర్కి సంబంధించి ఏదైనా చెబితే పోయిద్దాము, ఆ రెస్పాన్సిబిలిటీస్ ఇస్తే బ్రహ్మాండంగా ఏమైనా చూసుకుంటారేమో. లేకపోతే pawan kalyan గారు మీకు సంబంధించిన సినిమాలన్నిటికీ సంబంధించి ఈ కలెక్షన్స్ వాటన్నిటికీ సంబంధించి ఆ కాంట్రాక్ట్ అంతా కూడా ఆయనకే ఇచ్చేసేయండి. కనీసం అప్పుడన్నా సరే మీకు ప్రాపర్గా కలెక్షన్లు ఎంత వచ్చింది, లాస్ ఎంత వచ్చింది అవన్నీ చెప్తూ ఉంటారు. ఎందుకంటే మీకు అసలు ఏది కూడా సాధ్యపడట్లా, మీరు ఒక రాజకీయ నాయకుడిగా కూడా అసలు ఏమి కాదండి, మీ వల్ల కాదంట. మరి ఈయన గైడెన్స్లో అన్నా కొంచెం తీసుకోండి, ఎందుకంటే వాళ్ళు బాగా ఆరితేరిపోయి పండిపోయి ఉండారనమాట రాజకీయాల్లో. అందుకనే ఎప్పుడు ఎలక్షన్ పెట్టినా దడేలు మాట గెలుస్తారు వాళ్ళు, మామూలుగా కాదు. రూపాయి పంచరు, మందు పంచరు, డబ్బు పంచరు, ప్రలోభాలకు గురి చేయరు. అసలు ఎక్కడ పోటీ చేసినా బ్రహ్మాండంగా గెలుస్తూ ఉంటారనమాట. అట్లా ఉంటుంది వీళ్ళ మాటలు. అదే చూసాం కదా ఎట్లా ఉంది ఆ పేరు నాని వాళ్ళ అబ్బాయి పేరుని కిట్టు ఏం చేశారు, దొంగ పట్టాలు ఇచ్చి పంపిణీ చేసి మాకు ఓట్లు వేస్తేనే మరలా తిరిగి గెలిస్తేనే మీకు ఆ పట్టాలు చెల్లుతాయి, పది నుంచి ఇరవై లక్షల లోన్ కూడా లోన్ కూడా వస్తుంది బ్యాంకుల్లో అని అని చెప్పేసి అన్నారు. సరే వీళ్ళు రాజకీయాల గురించి మాట్లాడతాం, అది pawan kalyan గారి గురించి ప్రస్తావించి ఆ సినిమాలు ఆయన ఏదో సినిమాలు చేసుకుంటాడు, సినిమా యాక్టర్లే మంచి సినిమా యాక్టర్ కాదు కదా, అసలు ఆయనకంటే ఇంకా మంచి యాక్టర్ ఎవరు అంటే ఇక్కడ ambati rambabu గారు అని చెప్పేసి చాలామంది అభిప్రాయపడుతూ ఉన్నారు. సరే మొత్తం మీద ఏదేమైంది, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారేమో పరిపూర్ణమైన పొలిటీషియన్ అనమాట. నిజంగా ఒక పొలిటీషియన్కి ఉండే లక్షణాలు ఉన్నట్లయితే నిన్న అక్కడికి వెళ్తారా అని చెప్పేసి కూడా ఆయన పైన ఆరోపణలు వస్తూ ఉన్నాయి. సో ప్రజానాయకుడు అన్నప్పుడు ఏంటి, ఇద్దరి మధ్య గొడవ జరిగినప్పుడు ఇద్దరి దగ్గరికి వెళ్ళాలి కదా.
వెళ్ళకుండా అక్కడ కూడా పార్టీ రంగులు పురిమేస్తూ ఉంటే మరి ఆయన్ని నాయకుడుగా ambati rambabu గారు ఒప్పుకుంటున్నారు, కానీ pawan kalyan గారు మాత్రం నాయకుడు కాదంట. సరే, ఎవరి కళ్ళతో చూసుకుంటే వాళ్ళకి వాళ్ళ నాయకుడు కనపడతా ఉంటారు, అదొక రేంజ్లో. ఏదేమైనా ప్రజల అభిప్రాయం ఇంపార్టెంట్, కానీ ambati rambabu గారు ఉద్దేశాలు ఇంకొకళ్ళ ఉద్దేశాలు చూడరు కదా, లేదా నా ఉద్దేశం పట్టించుకోరు కదా. ప్రజలు అల్టిమేట్గా ఏమి అనుకుంటారో, ఎవరిని అందలం ఎక్కించాలనుకుంటారో వాళ్ళని ఎక్కిస్తారు. వీళ్ళు వ్యవహార శైలి మార్చుకోకుండా ఇదే మేము ఇంకా బ్రహ్మాండంగా ఉన్నాం బ్రహ్మాండంగా ఉన్నాం అంటే ఇదిగో ఇక ఎట్లాగ ఉంటుంది పరిస్థితి. ఇది మొత్తానికి ambati rambabu గారు వాళ్ళు చేసిన సెన్సేషనల్ కామెంట్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా pawan kalyan గారు సినిమాలకు పనికిరారు, సారీ సినిమాలకే పనికొస్తారు, రాజకీయాలకు పనికిరారు అని అన్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు దేనికి పనికొస్తారు? రాజకీయాలకు పనికొస్తారా, పనికిరారా, లేకపోతే నాయకుడిగా పబ్లిక్లో సక్సెస్ఫుల్లా కాదా అనే మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.